న్యూస్ నైన్ టీవీకి స్వాగతం. అనంతపురం, జూలై ముప్పై. రాష్ట్ర ఎస్టీ కమిషన్ సభ్యులు వడిత్యా శంకర్ నాయక్ ఒక్కరోజు అనంతపురం పర్యటనలో భాగంగా మంగళవారం నవోదయ కాలనీలోని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల బాలికల ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తనిఖీల్లోని భాగంగా విద్యార్థులంతా కూడా ఎలా చదువుతున్నారని తరగతి గదుల్లోకి వెళ్లి విద్యార్థులతో మమేకమై ఇంగ్లీషు, తెలుగు చదవమని కోరటం జరిగింది. ఇందులో పదవ తరగతి విద్యార్థులు కొంత వెనకబడి ఉన్నారని, వారింకా మెరుగుపడాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ పాఠశాల యందు ఉపాధ్యాయులు, కుకింగ్, సావెంజర్ పోస్టులు తక్కువగా ఉన్నాయని తెలిపారు. ఈ విషయమై ఎస్టీ కమిషన్ మరియు జిల్లా కలెక్టర్ కి దృష్టికి తీసుకుని వెళ్లి తెలిపి సమస్యను పరిష్కరించే విధంగా చూస్తామని అన్నారు. అదేవిధంగా విద్యార్థులు క్రమశిక్షణతో మెలగాలని, విద్యార్థి దశలో ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కష్టపడి చదివితే తర్వాత జీవితాన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాలలో మంచి ఉద్యోగం సాధించవచ్చని, తద్వారా సుఖంగా జీవించవచ్చని విద్యార్థులకు తెలిపారు. అదేవిధంగా గిరిజన విద్యార్థులను ఉపాధ్యాయులు తమ పిల్లల లాగా భావించి వారికి సరైన మార్గంలో వెళ్లే విధంగా విద్యను బోధించి గిరిజన కుటుంబాలలో వెలుగు నింపే విధంగా తమ వంతు సహకారం అందించాలని అన్నారు. పాఠశాలలోని మూడు వందల ఇరవై మంది విద్యార్థులు ఉన్నారని, ఎనిమిది తరగతులు విద్యార్థులని, వీరందరికీ కూడా కేవలం ఆరుగురు ఉపాధ్యాయులు మాత్రమే ఉన్నారని తెలిపారు. అయితే ప్రభుత్వం తరపున పాఠ్య పుస్తకాలు, దుస్తులు తదితర వస్తువులు సకాలంలో అందించడం జరిగిందన్నారు. అలాగే విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం సదుపాయాలను, కూరగాయలను, వంటగదిని పరిశీలనను పరిశీలించి ఇక ఆ పరిసరాలన్నింటినీ పరిశీలించి ఇంకా మెరుగైన శుభ్రతను, నాణ్యతను పాటించే విధంగా చూడాలని ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ పార్వతిని కోరారు. ఈ కార్యక్రమంలోని జిల్లా గిరిజన సంక్షేమ అధికారులు, గిరిజన నాయకులు ఆనంద్, మల్లికార్జున నాయక్, స్వామి నాయక్, భాస్కర్ నాయక్, విజయ నాయక్, ప్రసాద్ నాయక్, లక్ష్మీ నాయక్, హనుమంత్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.